బాపులపాడు మండలం కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ బాపులపాడు మండలంలో పర్యటించి పలు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల యోగక్షేమాలను స్వయంగా తెలుసుకున్నారు. వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న కుటుంబాలను ప్రత్యేకంగా పలకరించి వారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. మృతుల కుటుంబాలను పరామర్శించారు. ఇటీవల మరణించిన వారి కుటుంబాలను పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. ప్రతి కుటుంబానికి అండగా ఉంటానని హామీ ఇచ్చి వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. పరామర్శ అనంతరం వంశీమోహన్ గ్రామంలోని ఇతర కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. బాపులపాడు గ్రామంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించిన ఇరుముళ్ళు కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం సేరి నరసన్నపాలెం గ్రామానికి చేరుకుని గ్రామ సర్పంచ్ అడప అంజిబాబుని పలకరించి యోగక్షేమాలు తెలుసుకున్నారు. అదే గ్రామంలో జరిగిన ఒక అన్నప్రాసన కార్యక్రమంలో పాల్గొని ఆ కుటుంబానికి శుభాకాంక్షలు తెలిపారు.
గాంధీ అన్న ముందు వచ్చేసావు.
అవసరం లేదు, మీరే ముందు ఆరోగ్యం కాపాడు. నువ్వు బాధపడే.
Very happy married life తల్లి. ఓకే అమ్మా, దమ్మపేటలో ఉంటున్నావు కదా? ఓకే అమ్మా, హ్యాపీ మ్యారేజ్.
సరే, తర్వాత చేస్తాను.
ప్రపంచంలో మనకే.
ఓకే.
ఇదిగో. ఎలా నాగేశ్వర వెళ్ళు.
అదే నేను ఇప్పుడు.
సార్ మీరు అడిగి వస్తారా? ఎందుకండి మళ్ళీ వాడిని?
చూడు, సరిపోతుందా? ఓకే.